నల్లగొండ నారసింహుడి కళ్యాణం కమనీయం. కనుల పండువగా ఎదుర్కోలు కళ్యాణ మహోత్సవం. గోవింద నామస్మరణతో మారుమోగిన ఆలయ ప్రాంగణం. రేపు ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు స్వామివారి రథోత్సవం. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం నల్లగొండ శ్రీ లక్ష్మీ నృసింహస్వామి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు కంజర్ల శ్రీనివాసాచార్యుల ఆధ్వర్యంలో వేదమంత్రోచ్చారణల మధ్య ఈ వేడుక శాస్త్రోక్తంగా సాగింది. వైభవంగా ఎదుర్కోలు. ముందుగా ఆలయ పండితులు, అధికారులు స్వామివారిని ఆలయ ముఖద్వారం కమాన్ నుండి కళ్యాణ ప్రాంగణం వరకు ఉత్సాహభరితంగా ఎదుర్కోలు కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం కళ్యాణ వేదికపై భక్తుల గోవింద నామస్మరణల నడుమ అర్చక పండితులు స్వామివారి కళ్యాణాన్ని కనుల పండుగగా జరిపించారు. కళ్యాణోత్సవంలో భాగంగా నిర్వహించిన మాలధారణ, పూబంతులాట వంటి ఘట్టాలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. హాజరైన ప్రముఖులు. ఈ కళ్యాణ మహోత్సవంలో స్థానిక ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఆయనతో పాటు నాయకులు ఊట్కూరి నరేందర్ రెడ్డి, దండు రాజేశ్వరి తదితరులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆలయ ఈవో వెంకన్న ఈ సందర్భంగా పేర్కొన్నారు. బ్రహ్మోత్సవాల విశిష్టతను వివరిస్తూ ప్రధాన అర్చకులు శ్రీనివాసాచార్యులు మాట్లాడుతూ పౌర్ణమి రోజైన ఆదివారం ఫిబ్రవరి ఒకటి సాయంత్రం నాలుగు గంటలకు స్వామివారి రథోత్సవాన్ని ఘనంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ మహాత్కార్యానికి భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చి స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ అధికారులు, ఆలయ సిబ్బంది మరియు వేలాదిగా భక్తులు పాల్గొన్నారు.
శ్రీ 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 త్రిదండి లక్ష్మీనారాయణ రామాయణ స్వామి శ్రీజనానాం మంగళాశాసనపూర్వకం లోక కళ్యాణార్థం రాజరాష్ట్రాభివృద్ధ్యర్థం క్షేత్రాభివృద్ధ్యర్థం సమస్త మంగళవార్తలం కల్పిత పాదకర్మణి అద్య తృతీయ దివసే
అటు పోయిగా మీరు అట్లా పోయినట్టు వాళ్ళు పక్కనే ఇస్తాం.
వామహస్తే నిధాయ అష్టాక్షర్యాం సప్తవారం అభిమంత్ర్యా భాజ కీర్తన.
పాత్రేషు కించిత్ కించిత్.
లోవాచరే.
ఉదీచ్యాం దివి అనిరుద్ధో మార్జనేత ఊర్ధ్వానాం దివి యజ్ఞ సంవత్సరం ఇది ఏతేభ్యః శ్రీవైష్ణవేభ్యః నానాగోత్రేభ్యః నానానామభ్యః భగవద్వాసుదేవ పుణ్యాహ వాచన మంత్రయమ దక్షిణాః యజమానస్య మనసోత్సాహితం అపరిమితం హిరణ్యం దుఃఖేత్ ఏన దేవాః పవిత్రేణ ఆత్మానం పురదే సదా తేన సహస్రధారేణ వాజ కీర్తన.
కొడిమ్యాల మండలం నల్లగొండ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం సందర్భంగా ఈ నియోజకవర్గ ప్రజలందరూ సంతోషంగా ఉండాలని, సుఖ సంతోషాలతోటి వర్ధిల్లాలని చెప్పి ఆ స్వామివారిని నేను కోరుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఆ స్వామివారి ఆశీస్సులతో అందరూ కూడా ఈ నియోజకవర్గం మంచి పంటలతోటి వివిధ రకాలుగా అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి భగవంతుని కోరుకుంటున్నా. అందరు కూడా శుభాకాంక్షలు.
ఈరోజు ఇక్కడ మరి నల్లగొండ నరసింహస్వామి టెంపుల్ ఆధ్వర్యంలో ఇక్కడ మూడు రోజుల జాతరలో భాగంగా ఈరోజు మరి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. మరి ముఖ్యంగా నల్గొండతో నాకు చాలా అనుబంధం. ఆల్మోస్ట్ ఆల్ మాది కొడిమ్యాల వాసిని కాబట్టి పుట్టినప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఈ జాతరకు వచ్చేవాళ్ళం. చాలా ఘనంగా జరుగుతుండేది నల్గొండ జాతర అంటే. ఒక మూడు రోజులు మాకు పెద్ద పండగలాగా ఇక్కడ ఉండి మా రిలేటివ్స్ ఇక్కడ ఉండేవాళ్ళు. మరి అవన్నీ ఒకసారి గుర్తుకు వస్తున్నాయి. ఆ నరసింహస్వామి యొక్క అనుగ్రహం చేతనే no doubt at all Alphores విద్యా సంస్థలు మా కుటుంబం కూడా ముందుకు వెళ్తున్నది. మరి మా యొక్క పుట్టెంటికలు కావచ్చు, మా యొక్క ఇలవేల్పు లక్ష్మీ నరసింహస్వామి, ఆ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం ఈరోజు అటెండ్ కావడం నిజానికి మేమందరం కూడా చాలా అదృష్టంగా భావిస్తూ ఆ నరసింహస్వామి యొక్క అనుగ్రహం ఈ కొడిమ్యాల మండల వాసులందరిపైన ఉండాలని చెప్పేసి ఈ మూడు రోజుల జాతర అద్భుతంగా జరగాలని చెప్పేసి కోరుకుంటూ మరి భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అది నల్లగొండ వచ్చే భక్తులందరికీ నా యొక్క నమస్కారాలు. అంతా మంచిగా జరుగుతుంది.
మాది ఉండేది నల్లగొండ. మా లక్ష్మీ నరసింహస్వామి ఏ మొక్కులు ఇచ్చినా కానీ నెరవేరుతాడు. అంతా దయ వల్ల మంచిగా ఉంటాము. మీ అందరూ వచ్చినందుకు పోయినందుకు ధన్యవాదాలు. అందరూ శుభాకాంక్షలు చెప్తాను.
అంటే ఏది కోరు ఏ ఏ కోరికలు కోరుకుంటు?
ఏది కోరుకున్నా కానీ అంతా క్షమిస్తాడు దేవుడు. మా నరసింహస్వామి అంటే మంచివాడు. ఇన్ని రోజులు సర్పంచులు లేక ఇప్పుడు సర్పంచులు ఉండి మా ఊరు కూడా డెవలప్ అయినాయి. నల్లగొండ తిప్పాపల్లి అంతా మంచిగా. వీళ్ళందరూ రవిశంకర్ అన్న కానీ, మేడిపల్లి సత్యం అన్న కానీ, వీళ్ళందరూ వస్తుంటే కూడా మాకు బాగా చాలా చాలా సంతోషం.